దేవుని వాక్యం చేసుకుందాం. అందరు కూడా యోబు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై వచనాన్ని తీసి చదవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై వచనం.
నేను పాపము చేసితినా? నరులను కనిపెట్టువాడా, నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగా నున్నాను, నీవేల గురిపెట్టితివి?
ఓకే, ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. దేవా, చదవబడిన వాక్య భాగం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, మాతో మీరు మాట్లాడి నన్ను మరుగుపరచండి, మాటలు బోధించాలని మీరు తెలియచేయండి తండ్రి. మీ సన్నిధి మాతో చేయండి ప్రభువా. వినగలిగే చెవులను, గ్రహించే హృదయం అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. సో యోబు గ్రంథంలో మనం ఒక వాక్య భాగాన్ని చదివాం. ఆ, ఏమని చదివాము అని అంటే, నేను పాపము చేసేదనా, నరులను కనిపెట్టువాడా, నేను నీ ఎడల ఏమి చేయగలను, నాకు నేనే భారముగా ఉన్నాను. ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే యోబు గారు చెప్తున్నారని మనకి అర్థమవుతుంది. యోబు గారి ఉద్దేశంలో తన గురించి తను ఏం చెప్తున్నాడు, తను ఏం చెప్తున్నాడు అని అంటే తనకు తాను భారంగా ఉన్నాడంట. ఎలా ఉన్నాడు? భారంగా ఉన్నాడు. యూజువల్లీ అంటే జనరల్గా మనకు మనము ఎప్పుడు భారం అవుతాం చెప్పండి మీరు? ఎప్పుడు మనకు మనకు మనంగా భారం అవుతాం? యూజువల్లీ ఇంకా చెప్పాలంటే ఇతరులు మనకు భారంగా ఉంటారు చాలా సందర్భాలు కదా. ఒకవేళ మన దగ్గర మనం పేదరికంలో ఉన్నాము, మనకే సమస్యలు ఉన్నాయి, మనకే ధనం లేదు, అలాంటి సమయంలో వేరొకరు వచ్చి మన దగ్గర ఉంటే మరి కొంచెం భారంగా ఫీల్ అవుతాం. ఇంకా చెప్పాలి అంటే చాలా మంది ఏం చెప్తారంటే ఆడపిల్ల ఇంటికి భారం అని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారు. ఏ విధంగా భారము తర్వాత విడిచిపెడితే ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, ప్రభువా నాకు నేనే భారంగా ఉన్నాను. ఓకే, ఎందుకు తనకు తానుగా భారంగా ఉన్నాడు అనంటే యోబు గారికి అయితే తెలియదు ఎందుకు తాను భారంగా ఉన్నాడంటే, ఎందుకు తను కలిగిన ఆ శ్రమలు ఎందుకు వచ్చే యోబుకి బహుశా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఓకే, ఇప్పుడు దేవుడు అపవాదికి అవకాశం ఇచ్చాడు యోబు పైన, ఆమ్, యోబు పైన శోధించడానికి కదా. సో యోబుకి శోధన ఎక్కడి నుంచి వచ్చిందో బహుశా తెలియకపోవచ్చు, రైట్?
ఇప్పుడు తనకు ఉన్న పరిస్థితుల్లో, తాను ఉన్న ఆ పరిస్థితులను బట్టి ఏం చెప్తున్నాడు అని అంటే, ప్రభువా నాకు నేను భారముగా ఉన్నాను. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు యోబు అని అంటే, తనకున్న ఆస్తి పోయింది, ఓకే, తనకున్న ధనము పోయింది, ఓకే, తన కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు, భార్య విడిచిపెట్టి వెళ్ళింది, బంధువులు స్నేహితులు అందరూ విడిచిపెట్టారు. పోనీ శరీరం మంచిగా ఉందా అంటే శరీరం కూడా మంచిగా లేదు. అతడు దేహమంతా కురుపులతో ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాంటి సందర్భంలో ఆయన పలుకుతున్న మాటలు ఏంటి అని అంటే, నాకు నేను భారంగా మారిపోయాను అని ఎంతో వేదన వెళ్ళగక్కుతూ ఉన్నాడు. మన కుటుంబంలో కొన్నిసార్లు కొంత కుటుంబ సభ్యులు కొంతమంది భారంగా మారుతూ ఉంటారు. ఎందుకు భారంగా మారుతారంటే బహుశా వారికి ఉన్న అనారోగ్యం బట్టి. సపోజ్ మన కుటుంబ సభ్యులు ఎవరైనా మంచాన్ని పడ్డారనుకోండి, వారు ఇతరులకు భారంగా ఉంటారు. అయితే ఇక్కడ యోబు గారు చెప్తున్న మాటలు ఇంకొక అర్థం ఉంది. మొదట ఏం చెప్పాడంటే, ప్రభువా నేను పాపము చేసితినా అని అడిగాడు. అంటే ఏం అర్థం చేసుకోవాలి? కొన్నిసార్లు మన పాపం మనల్ని భారము మన మీద భారంగా ఉంటుంది. పాపము మనల్ని భారం వేస్తుంది మన మీద అని మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఎలా భారంగా ఉంటుంది అని అంటే, మనల్ని స్వతంత్రము స్వతంత్రులుగా ఉండకుండా ఆ పాపం మనల్ని చేస్తుంది. మొట్టమొదట దేవుడు ఆదామును అవ్వను సృష్టించాడని మనల్ని మనందరికీ తెలుసు. సృష్టించినప్పుడు వారు ఎంతో ఫ్రీ బర్డ్స్, వాళ్ళకి ఎటువంటి ఒత్తిడి లేదు, ఎటువంటి భారము లేదు. మనలా వండుకొని తినాలన్నా ఆ భారం కూడా లేదు. అట్లీస్ట్ వారు సంతోషంగా ఉన్నారు, వారు సమాధానంతో ఉన్నారు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉండేవారు. అలాంటి వారు ఎందుకు భారము కలిగి భూమి మీద వచ్చారు అని అంటే వారు చేసిన అతిక్రమము. దాన్ని బైబిల్ చెప్తా ఉంది పాపము. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపరో, దేవుడు చేయొద్దు అన్నదాన్ని చేస్తారో, దేవుడు నియమించిన ఆ రూల్ ఏంటి అని అంటే వారు దేవునికి వ్యతిరేకంగా చే ఉన్నారు కాబట్టి పాపం చేసే చేయవారు అని అర్థం. సో ఆ పాపం వారికి ఎలా మారుతుంది అని అంటే భారంగా మారుతుంది. ఎలా మారింది పాపం వారికి అని అంటే శపించబడ్డారు కదా. ఎవరో శపించబడ్డారు? ఆదాము శపించబడ్డాడు, ఆదాము అవ్వ శపించబడింది, తర్వాత ఆ అపవాది కూడా శపించబడ్డాడు. ఆదాము అవ్వలకి ఏంటి ఏంటి శాపం వచ్చింది అని అంటే, ఆదాము కష్టపడి, అంటే వ్యక్తిగతంగా ఆదాముకు శాపం లేదు, కానీ ఆదాము వలన భూమిని దేవుడు శపించాడు. ఏమనంటే నువ్వు కష్టపడితేనే భూమి నీకు పంటిస్తుంది. ఓకే, అవ్వకేం చెప్పాడు అని అంటే నీవు కష్టపడి ఆ, నువ్వు కానుపు చేస్తావు, నీకు అది భారంగా ఉంటది అని చెప్పాడు. సో మనము అనుభవిస్తున్న భారములో మనం చేస్తున్న అపవాది, ఆ, మన యొక్క అవిధేయత, మన యొక్క ఆ, దేవునికి వ్యతిరేకంగా చేసే కార్యము వలన మన పైన ఒక భారము బిల్డ్ అవుతూ ఉంటుంది, మన పైన ఒక భారము వస్తూ ఉంటుంది. ఇప్పుడు యోబు గారికి ఏంటి భారం అని అంటే అంత భారమే. ఎలా? తనను తనను తాను బ్రతికించుకోవడం ఒక భారంగా ఉంది అతనికి. ఎందుకంటే పని చేయలేడు, తన ఒళ్ళంతా హోనమైపోయింది, కురుపులతో ఉంది, ఎంతో బాధను అనిపిస్తున్నాడు. అలాంటి సందర్భంలో ఆయన ఏం చెప్తున్నాడు, ప్రభువా నాకు నేను భారంగా మారిపోయాను, నేను చేసిన దోషం ఏంటో నాకు తెలియదు, కానీ ఒకవేళ నేను పాపం చేశానా, అది నాకు భారంగా ఉందా అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఓకే, సో ఈ భాగంలో నుంచి మనకేం అర్థమవుతుందంటే మనిషికి అనేకమైన భారాలు, బరువులు ఉంటాయి. మనిషి ఎప్పుడు ఆ, మరి ఫ్రీగా అనగా స్వతంత్రంగా బ్రతికే అవకాశము చాలా సందర్భాల్లో ఉండదు. ఎందుకంటే ఈ భారము సర్వసాధారణంగా మూడు వైపుల నుంచి ఆ, ఉంటుంది. ఒకటి, సమాజం నుంచి భారాలు మన పైన వేస్తారు. యేసుప్రభు వారు మతం గురించి చెప్తూ ఏం చెప్పారంటే, ఆనాటి కాలంలో పెద్దలు, దేవుని వాక్యమును తెలిసిన వారు, శాస్త్రులు, పరిసయ్యులు, వారంట ఆ, ఆ భక్తి చేస్తున్న వారి ఎడల వారి మీద మరికొంత భారం వేశారంట. చూడండి, లూకా సువార్తలో మనం మాట చదువుతాము, లేదా మత్తయి లూకాసు మత్తయి సువార్త ఇరవై మూడు నాలుగు చదవండి ఒకసారి.
మోయ సఖ్యము కాని వారి మీద బరువులు పెట్టి మనుష్యుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తన వేలితోనైనను వానిని కదిలింపడు.
ఉమ్, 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 ఉమ్. కొంత అంటే కొంతమంది ఆ, పెద్దలు అనుకున్న వాళ్ళు, శాస్త్రులు, పరిసయ్యులు లాంటి వాళ్ళు, దేవుణ్ణి తెలిసిన వాళ్ళు కూడా, దేవుని ఆ గ్రంథమును తెలిసిన వారు ఇతరుల భక్తుల పైన వారు భారాన్ని వేస్తారు వేశారంట. ఎలాంటి భారం అని అంటే రకరకాల భారాలు వేశారు. బహుశా ఆర్థిక పరమైన భారాలు వేయచ్చు, లేకపోతే నువ్వు ఇది చేయకూడదు, అది చేయకూడదు, అలా చేయ, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని వారు ఇతరుల పైన భారం వేశారు. కానీ వారు భక్తిలో ఏమాత్రం భక్తిగా లేరు. ఓకే, సో అలాంటి వారు అలాంటి వారు ఉంటారని యేసుప్రభు వారు చెప్పారు. అంటే సమాజం నుంచి మనకు కొంత భారములు వేస్తూ ఉంటారు. ఎప్పుడైనా మీరు మన చుట్టూ వాళ్ళు మన పైన వేసే భారం విన్నారు ఎప్పుడైనా? అంటే మనం భరించామా? కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన పైన ప్రెజరు పెడతారు కొంతమంది కదా. మనకున్న బాధల్లోనే మనం ఉంటే కొంతమంది మరికొంచెమైన బాధల్ని, ఇబ్బందుల్ని కలుగజేస్తారు. సమాజం నుంచి మనకు కొన్ని ఒత్తిడులు వస్తాయి. ఓకే, సమాజం మన పైన కొంత ఒత్తిడిని తీసుకుని వస్తూ ఉంటుంది. ఈనాటి కాలంలో మనం చూస్తాము, క్రైస్తవుల పైన సమాజం ద్వారా సమాజం గుండా భారాలు లేవు, ఒత్తిడి లేదా? మీరు మత మార్పిడి చేస్తున్నారని, అది చేస్తున్నారని చాలా భారాలు వేస్తున్నారు కదా, బాగా మనల్ని భయభ్రా భయ భ్రాంతులు గురి చేస్తున్నారు కదా. సో ఇలాంటి అంటే ఇది ఒక రకమైన ఒత్తిడి, యోబు గారికి ఉన్నది ఇంకొక రకమైన ఒత్తిడి. అలాగే మనం ఏం అర్థం చేసుకుంటున్నామనంటే మనిషి ప్రతి మనిషి కూడా కొంత భారమును మోస్తూ ఉన్నాడు. ఆ భారము తాను చేసిన క్రియల మూలందే ఉన్నది. తాను చేసిన పాపం వలన ఆ భారం అతని పైన ఉన్నది అని మనం అర్థం చేసుకుంటున్నాం. చూడండి, కొన్నిసార్లు మన అలవాట్లే, వ్యక్తిగతమైన అలవాట్లే మన పైన భారంగా మారుతాయి. ఓకే, అంటే ఏంటి? కొంతమంది సిగరెట్లు లేకపోతే ఇలాంటివన్నీ తాగుతూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు, ధనమును తీసుకొని దానికోసం వెచ్చిస్తారు. ఓకే, నిజానికి వారు కట్టాల్సింది చేయాల్సింది చాలా ఉంటుంది. ఓకే, కానీ దాన్ని వేరొక దానిపైన వెచ్చిస్తారు. వెచ్చించడం వలన వారిపైన ఆర్థికపరమైన భారము పడుతుంది. అలాగే ఇది ఆర్థికపరమైన భారం అయితే ఇంకొక భారం కూడా మన పైన పడుతుంది. ఏంటి అని అంటే దేవుని మాటను మనము పేడ చెవిని పెట్టాం కాబట్టి పాపం అనే భారమును మనం మోస్తూ ఉంటాం. అది మనల్ని విడిచిపెట్టదు. ఓకే, కొన్నిసార్లు ఆర్థికపరమైన భారాలు తొలగిపోతే ఏమో కానీ పాప భారము తొలగిపోదు. ఓకే, సో ఈ భారము లేకపోతే ఈ బరువులు ఎందువల్ల మనం మోస్తున్నాం, ఎందువల్ల అనుభవిస్తున్నాం అనంటే మనము దేవునికి వ్యతిరేకంగా చేసిన ప్రతి దోషము వలన. ఓకే, ప్రతి దోషం వలన మనము ఆ ఆ పాప భారాన్ని మనకి తెలియకుండానే మనము మోస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు పదకొండో అధ్యాయం మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో ఈ విధంగా చెప్పారు చూడండి, పదకొండు ఇరవై ఎనిమిది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.
ఓకే,
నేను మీకు విశ్రాంతి
ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభువారు చెప్పారు. వీరు ఎలాంటి భారాన్ని మోస్తున్నారు? ప్రయాసపడుచు భారం మోస్తున్న ఈ సమస్త జనులు, అందులో నువ్వు నేను మనమందరం ఉన్నాం. మనం ఎలాంటి భారాలు మోస్తున్నాం అని అంటే మనకి తెలియకుండానే పాపపు భారాన్ని మన పైన వేసుకొని వెళ్తున్నాము. అది మనల్ని స్వతంత్రంగా ఉండనివ్వదు. పాపం మనల్ని నేను ఈ అలవాట్లు మానుతాను అని అంటే అది మనల్ని మాననివ్వదు. ఎందుకంటే మనము దానికి లోబడిపోయినాం, దానికి మనము అలవాటైపోయినాం. దా అది మనల్ని పట్టుకుంది, మనం పట్టుకోలేదు, అది మనల్ని పట్టుకొని ఉంది. కాబట్టి ఆ భారాన్ని మనము మోస్తూ ఉన్నాం. అలాంటి పాపము చేత, పాపపు భారం చేత కొట్టిమిట్టాడుతున్న జనులను యేసుప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. అయ్యా, సమస్తమైన జనులారా, మీకు తెలియకుండానే, మీకు తెలిసి అనేకమైన పాపపు భారం మీరు మోస్తూ ఉన్నారు. ఆ భారంతో మీరు నలిగిపోతూ ఉన్నారు. ఎవరు ఈ ఈ యొక్క భారం నుంచి మమ్మల్ని విడిచిపెట్టగలరు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, ఆ భారమును తేలిక చేస్తానని క్రింద వచనాల్లో వ్రాయబడి చూడండి, కింద చదవండి.
నేను సాత్వికుడను దీనమనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి వేసుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
ఓకే
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును. ఏలయనగా నా కుడి నా కాడి సులువుగాను నా భారము తేలికగాను.
ఓకే అప్పుడు మీకు విశ్రాంతి కలుగుతుంది అని, లేదా నేను విశ్రాంతినిస్తాను అని చెప్పాడు. ఏంటి విశ్రాంతి అంటే? లేజీగా చేస్తారా జనుల్ని, ప్రజల్ని? మీరు పడుకోండి, ప్రశాంతంగా పడుకోండి, నేను మీ భారాలని మీ పనులన్నీ చేస్తానని అర్థమా? ఏమాత్రం కాదు. విశ్రాంతి దేనికి కావాలి అని అంటే మన మనసుకు విశ్రాంతి కావాలి, మన దేహమునకు విశ్రాంతి కావాలి, మన యొక్క ప్రాణమునకు విశ్రాంతి కావాలి. ఓకే, ఈ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది అని అంటే దేవుని యొద్ద దొరుకుతుంది. మన భారమును మోయు దేవుని యొద్ద దొరుకుతుంది. యేసు ప్రభు వారు చెప్తున్నారు, మన పైన ఆయన కాడి వేయడంట. ఓకే, ఆయన కాడి చే తేలికైనది, మన భారములు ఆయన మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. రండి, నా కాడిని మోయండి, అది చాలా తేలికైనది అని చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభుని నమ్ముకున్న భక్తులకి ఆయన, లేదా నమ్ముకున్న వారికి మరికొంచెం భారం వేయడానికి ఆయన ప్రయాస భారం వేయడానికి చూడడానికి, వారి యొక్క భారాల్ని తీయడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు.
ఓకే, మన అలవాట్లు మార్చడానికి, దేనిలో అయితే మనం బందీలుగా ఉన్నామో దాని నుంచి విడిపించడానికి, బహుశా మనము అపవాది చేత బందీలుగా ఉంటే దాని నుంచి మనల్ని విడుదల చేసి విశ్రాంతినివ్వడానికి, లేదా మనము దురలవాట్ల చేత బందీలుగా ఉంటే ఆ అలవాట్ల నుంచి దేవుడు విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేయడానికి, పాపము చేసి దాని లో బందీలుగా ఉంటే దాని నుంచి విడిపించడానికి ప్రభువారు మనల్ని ఈ లోకానికి వచ్చారు. అందుకే చెప్తున్నారు, మీ ప్రాణంలోకి నేను విశ్రాంతినిస్తాను అని. మేము దేవునిలోకి రావడానికి కారణం కూడా ఇదే. ఓకే, మేము పుట్టి నుంచి క్రైస్తవులం కాదు, మేము కూడా వేరొక మతంలో ఉండిన వారమే. ఓకే, మా కజిన్కి జరిగిన ఒక సంఘటన మమ్మల్ని అందరినీ దేవునిలోకి నడిపించింది. వాడు చిన్నప్పుడే మరి అపవాది చేత పీడింపబడుతూ ఉన్నప్పుడు ఆ తల్లి ప్రార్థన చేయగా, వారి తల్లి ప్రార్థన చేయగా దేవుడు ఆమెను దర్శించి ఆ కుమారుణ్ణి ప్రాణాపాయం నుంచి రక్షించాడు, అపవాది నుంచి రక్షించాడు. ఆ విధంగా మేము దేవుణ్ణి తెలుసుకోవడం జరిగింది. సో యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా భారాలను వేయడానికి ఆయన ఈ లోకంలోకి రాలేదు. ఆయన భారములు తీయడానికి వచ్చాడు. అది మన పాప భారం కావచ్చు, లేదా మనము ఆ దేని చేత అయితే బంధింపబడ్డామో దానివలన కలుగు భారముల చేత మనల్ని విడిపించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీవు ఇది చేయాలి, నా కోసం ఆ అక్కడికి రావాలి, ఈ ఎక్కడికి ఎక్కాలి అని ఎప్పుడూ చెప్పడు. ఓకే, ఆయన నీవు నా దగ్గరికి రా వచ్చినప్పుడు ఇంత ధనమును తీసుకుని రావాలి చెప్పడు. అలాంటి భారము యేసు ప్రభులో లేదు. బహుశా వేరొకరు కొంతమంది చెప్తారేమో కానీ దేవుని దేవుడు ఏ మనిషిని భారము వేయడు. ఆయన నిన్ను నన్ను స్వతంత్రులుగా ఉండాలని కోరుతూ ఉన్నాడు. మొట్టమొదటి మానవుడు దేవుడు సృష్టించినప్పుడు అతని పైన ఏ భారము లేదు. ఓకే, ఏ భారము వేయలే, అతడు స్వతంత్రుడు. మరలా మనల్ని ఆ విధంగా మార్చడానికి ఏ దేవుడే ఈ లోకానికి క్రీస్తుగా, ప్రభువారిగా ఈ లోకానికి వచ్చి మనల్ని ఆ పాపపు భారం నుంచి విడిపించడానికి వచ్చాడు. ఆనాటి ప్రజలు ఆనాటి ప్రజలు ఐగుప్తులో వారు ఒక భారం క్రింద ఉన్నారు. చూడండి, ఆ మాటలు మనం చదువుతాం. ఆ నిర్గమకాండము ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. నిర్గమకాండము ఆరో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదవండి.
కాబట్టి
నీవు ఇశ్రాయేలీయులతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను. నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పును తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును.
ఓకే
అప్పుడు ఐగుప్తీయుల బరువు క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడినైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురు.
ఓకే వారు ఒకప్పుడు దేవుని ప్రజలైన ఇజ్రాయేల్ ప్రజలు ఒకరి బానిసత్వంలో ఉన్నారు. ఓకే, ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నారు. బానిసత్వము అంటే అది భారమైనది అని నేను చెప్పట్లేదు, దేవుడే చెప్పాడు. ఏమనంటే మీరు ఒక బరువు కింద, ఒక భారం కింద ఉన్నారు, ఐగుప్తీయుల బరువు కింద వారు ఉన్నారు అని దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. బానిసత్వము అన్నది ఒక బరువు, ఓకే, భారము. ఎట్లా ఎట్లా అని అంటే వారు మరి పగలంతా పని చేయాల్సిందే. నాకు జ్వరం వచ్చింది అంటే కుదరదు, నాకు ఈరోజు శక్తి లేదు అంటే కుదరదు. ఓకే, నువ్వు ఖచ్చితంగా పని చేయాలి. పని చేయకపోతే కొడతారు. ఓకే, కొట్టడం అంటే మామూలుగా ఉండదు, చాలా ఘోరంగా ఉంటుంది, హింసిస్తారు. ఎందుకు అనంటే నీవు ఒకరి కింద బానిసగా ఉన్నావు. ఓకే, ఇది శారీరకమైన బానిసత్వము. ఆ బానిసత్వం నుంచి విడిపించడానికి మోషే అనే దైవజనుని దేవుడు ఏర్పరచుకొని వారిని విడిపించాడు. అది ముందు వాగ్దానంగా ఇప్పుడు చెప్పబడింది మనం చదివిన వాక్యంలో నుంచి. నేను మీరు మిమ్మల్ని ఐగుప్తు బానిసత్వము అనే భారం భారం నుంచి లేదా బరువు నుంచి మిమ్మల్ని విడిపిస్తాను అని చెప్పాడు. ఆత్మీయ అర్థంలో మనము అపవాదికి బానిసలుగా ఉన్నాం. ఎప్పుడు అనంటే మనము పాపము చేయటం ద్వారా, మనము దేవుని నుంచి దూరం అయిపోవటం ద్వారా, దేవుని కార్యములు కాకుండా మన సొంత ఇచ్చలకు లేదా సొంత ఇష్టములకు లోబడటం ద్వారా మనము దేవుని నుంచి దూరం అవుతున్నాం. కాబట్టి మనల్ని అది స్వతంత్రులుగా ఉండనివ్వదు. సపోజ్ ఒక జారత్వమే తీసుకోనండి, అది మనిషిని స్వతంత్రంగా ఉండనివ్వదు. ఓకే, రైట్. లేదా ఒక అలవాటు తీసుకోండి, అది మనిషిని స్వతంత్రంగా ఉండనివ్వదు. ఎలా ఉండనివ్వదు? వాడి ఆలోచన మర్చిపోతాడు, విజ్ఞత మర్చిపోతాడు. ఓకే, మనుషులు ఉన్నారు లేదా మనుషులు చూస్తున్నారు అన్న విజ్ఞానం కూడా ఉండదు అలాంటి వారికి, పాపం చేయవారు కదా. ఎందుకనంటే దానికి వాడు బానిస అయిపోయాడు. మనం చాలాసార్లు చెప్తాం కదా, అమ్మ ఫలానా వ్యక్తి చాలా వీడు ఫలానా దానికి బానిస అయిపోయాడు.
బయటికి రావాలన్నా మనం రాలేం. ఎవరు కావాలి అని అంటే బయటికి బయట ఉన్నవాడు మనల్ని ఆ ఊబి నుంచి విడిపించాలి. ఆ బయట ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే యేసు ప్రభు. మనిషి మనిషిని ఆ ఊబిలో నుంచి తీసుకుని రాలేడు బయటికి. దేవుని సహాయం ఎంతో అవసరం. యేసు ప్రభు వారు చెప్తున్నారు, మీ భారమును మోయడానికి లోకానికి నేను వచ్చాను. ఒకానొక కాలంలో వారు ఐగుప్తు అనే భారం కింద ఉన్నారు. దేవుడు వారిని స్వాతంత్రులుగా చేశాడు. ఓకే, సో ఇప్పుడు మనము ఒక ఒక రకమైన బానిసత్వంలో ఉన్నాం. ఇది మనుషుల వల్ల కలిగే బానిసత్వం కాదు. మన అలవాట్లు, మన యొక్క దేవునికి వ్యతిరేకంగా చేసే పనులు మనల్ని అపవాది కార్యములు గుండా తీసుకొని వెళ్ళి దేవుని నుంచి మనల్ని దూరం చేసి ఒక దాంట్లో బందీలుగా ఉంచుతూ ఉంది. ఆ భారం నుంచి మనల్ని విడుదల పొందాలి అని అంటే దేవుని సహాయం మనకి ఎంతో అవసరం. అందుకే ప్రభువారు చెప్తున్నారు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. కీర్తన గ్రంథంలో ఒక మాట మనం చదువుతాం చూడండి, యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనం. ఇదే మాటను అక్కడ కూడా చదువుతాం.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. నీతిమంతుడు ఆయన నీతిమంతుడను ఆయన ఎన్నడూ కదలనీయడు.
ఓకే, నీ భారము యెహోవా మీద మోపము. ఏ భారం ఇది? శారీరక భారం గురించి చెప్తున్నాడు ఇక్కడ, ఏమాత్రము కాదు, ఆత్మీయ భారము. ప్రతి మనిషి ఏ నేను ఏ భారం కింద లేను, నాకేం భారం లేవు, నాకేమి బరువులు లేవు, నేను చాలా ఫ్రీ బర్డ్ అని చెప్తూనే వాడు ఒక బానిసత్వంలో ఉంటాడు. ఓకే, కొంతమంది పోకిరీలు ఏం చేస్తారు, పోకిరీ పిల్లవాళ్ళు అని అంటే నేను ఫ్రీ బర్డ్ అంటారు, రోడ్ల మీద తిరిగి అదే దానికి బానిస బానిసలే. ఓకే, పోలీసులు పట్టుకొని వాళ్ళు జైల్లో వేసినప్పుడు అప్పుడు తెలిసేది, ఓ ఇది కూడా తప్పు, ఇది ఒక బానిసత్వం అని. ఓకే, సో ప్రతి వ్యక్తి కూడా వాడు చేసిన పా పాపము ద్వారా పాపం అనే బానిసత్వంలో ఉన్నాడు. ఓకే, ఆ బానిసత్వం విడిపించుట ఎవరికి సాధ్యం కాదు, ఒక్క దేవునికి తప్ప. అందుకే నీ భారము యెహోవా మీద మోపుము అని చెప్తూనే ప్రభువారి స్వయంగా మరలా చెప్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ ప్రాణములకు నేను విశ్రాంతినిస్తాను. ఎప్పటి వరకు అయితే మన ప్రాణములు దేవుని యొద్దకు తీసుకుని రామో, మనం ఎప్పటి వరకు అయితే దేవుని యొద్దకు రామో, మనము ఖచ్చితంగా ఒక బానిసత్వంలో ఉండువారంగా ఉంటాం. అది మనల్ని పైకి రానివ్వదు, అది మనల్ని పైకి ఎక్కి ఎక్కడానికి ఆ, రానివ్వద్దు. ఎందుకంటే అది అణిచివేస్తుంది. విత్తువాని ఉపమానంలో కూడా మనం చదువుతామండి. విత్తువాడు విత్తనాలు విత్తుతూ కొన్ని విత్తనాలు దారిలో, కొన్ని విత్తనాలు మంచినీళ్ళలో, కొన్ని విత్తనాలు మరి పొదల్లో పడ్డాయంట. ఆ పొద ఏం చేసింది? మంచిగా అది ఎదుగుతుంది, కానీ పొద ఏం చేసిందంటే అణిచివేసింది దాన్ని. ఓకే, మనిషి ఎదగకుండా అణిచివేసేది ఏంటి అని అంటే వాడు చేసిన పాపపు భారము. ఓకే, మనలోని ఆత్మ ఎదగకుండా ఉండడానికి కారణం ఏంటి అని అంటే మనలో ఉన్న పాపము. అందుకే ఆ కీర్తనకారుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు చూడండి. కీర్తనల గ్రంథంలో ముప్పై ఎనిమిదో కీర్తన నాలుగో వచనం.
నా దోషములు తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడినవి.
ఉమ్, ఉమ్. ఓకే, కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే నా భారములు నా తల నుంచి పొర్లిపోయినాయంట, మోయలేని భారములు నా పైన ఉన్నాయి అని చెప్తున్నాడు. ఓకే, సో ఏంటి భారములు అంటే బా బాధ్యతల? అతడు రాజు కాబట్టి ఆ రాజు చేయాల్సిన పనుల వలన భారమా అంటే ఏమాత్రము కాదు. అతడు చేసిన పాపములు వలన వచ్చు భారము. ఓకే, సో ప్రతి మనిషి తనకిష్టమైన విధంగా పనులు చేస్తూ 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 పోతూ ఒక భారాన్ని తన పైన వేసుకుంటాడు. పాపం అనే భారాన్ని వేసుకొని చివరికి దాన్ని పోగొట్టుకోవడానికి రకరకాల యాత్రలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ వెళ్తే పాపం పోద్దని, అక్కడ వెళ్తే పాపం పోద్దని, ఇది అది ఇస్తే పాపం పోద్దని, ఇలా రకరకాలుగా రకరకాల పద్ధతుల వలన పాప భారాన్ని పోగొట్టుకోవాలని చూస్తూ ఉంటారు. కొంతమంది ఒక నదిలో మునిగితే పాపం పోద్దని, ఇలా ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క విధంగా ఉంది. బహుశా మనం అలా మునిగి లేస్తే పాపం పోదని పోతుందో పోదో తెలియదు, కానీ దేవుని దగ్గరకు వస్తే, దేవుని మాటలు వింటే, దేవుని ని మనము అంగీకరిస్తే, దేవుని యొద్ద మన ప్రాణములను అర్పిస్తే, లేదా అర్పించడం అంటే ప్రాణం తీసుకోవడం కాదు, మన ఆత్మను దేవునికి అప్పగిస్తే దేవుడు మన ప్రతి పాప భారం నుంచి ఆయన విడిపిస్తాడు. ఎలా విడిపిస్తాడు అని అంటే ఆయనే చెప్పాడు కాబట్టి, నా యొద్దకు రండి, నీ ప్రాణములకు నేను స్వతంత్రతనిస్తాను, మీ ప్రాణములకు విశ్రాంతిని ఇస్తాను అని ప్రభువారు చెప్పారు. కాబట్టి మన ప్రాణములకు విశ్రాంతి, మన యొక్క ఆత్మకు విశ్రాంతి కేవలము దేవుని యొద్ద మాత్రమే దొరుకుతుంది.
మన ప్రతి పాపమునకు భారం మనం మోయవలసిన వారము ఉన్నాము. ఆ భారమునకు ప్రతిఫలం ఎప్పుడు పొందుకుంటాము అని అంటే, మరి తీర్పు దినాన మనం ఏదైతే పాపం చేసామో వాటికి ప్రతిఫలము పొందుకుంటాం. అంతేకాకుండా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ భారాన్ని మోస్తూ అదే ఆ ఊబిలో మనము జీవిస్తూ నేను చాలా స్వతంత్రతగా స్వతంత్రుడిగా ఉన్నాను అని అనుకుంటూ ఉంటాం. నిజానికి మనము స్వతంత్రులు కాదు. ఏదో ఒక పాప భారం మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దాని నుంచి మనం విడుదల పొందాలి అంటే విడుదలనిచ్చు దేవుని యొద్దకు మనము రావాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చెప్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. యోబు వలె అతడు, ప్రభు నేను నాకు నేను భారంగా మారిపోయాను, బహుశా ఇది నా పాపమా అని దేవుని అడుగుతూ ఉన్నాడు, నన్ను క్షమించు అని. మనం కూడా క్షమించి క్షమాపణ అడగగలిగితే దేవుడు మన ప్రతి దోషమును క్షమించువాడై ఉన్నాడు. దేవుడు తన ప్రస్తుత వాక్యం దీవించును గాక.